మనకి కలలు వస్తుంటాయి కదా, కలలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కలలు ఎలా ఉంటాయి, వాటి యొక్క ప్రభావం వలన మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం. ముందుగా ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కలలు వచ్చినాయి అనుకోండి, ఏమండి బాబాయ్ చచ్చిపోతామండి, కొండ ఎక్కుతున్నట్టు కలలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి. కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క. ఏమండి నీళ్లు వచ్చినాయండి కల్లోకి, ఏమండి నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయనుకోండి, బురద నీళ్లు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం. అలాగే బురద నీళ్లుంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి. చాలా మందికి చూడండి, దేవలోకంలోనో ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి, కనకదుర్గాదేవి గుడి ఇది కల్లోకి వస్తున్నాయండి అని చెప్పి చాలామంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవారు. అది ఎలా ఉంటాయంటే నేలల్లో, నదుల నేలల్లో ఆ గుడి ఎక్కడో ఉంది, కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం, నీళ్లు నది నీళ్లు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి, ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు, గుడి లోపల అద్భుతం అసలు. అలాంటి ఈ కళ దేవతలు కళ్ళలోకి వచ్చారనుకోండి నీళ్లు, మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అని అర్థం. అలాగే రైలు ప్రయాణమో, విమాన ప్రయాణమో, బస్సు ప్రయాణమో వచ్చిందనుకోండి, మనకి ఇంకా టఫీ మన యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అన్నమాట. అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళలోకి వచ్చారనుకోండి, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి, దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు. అలాగే చక్కగా మనకి ఎప్పుడూ కూడా పర్వతాలు, దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ దాని యొక్క ధర్మం వలన మనకి అలా వస్తుంది అని అర్థం. అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తుంటాయి. ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతూ ఉందంటే మనకి ఆ గాలి ధూళి అని అనుకుంటాం. అది చెడ్డో తెలీదు, శ్మశానం కల్లోకి వస్తే మంచో తెలీదు, భయం వేస్తుంది ఓ పక్క నుంచి.
అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది, శివుడు అనమాట. మరుభూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పదనమాట. అటువంటి అప్పుడు మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి టపీమని మంచి కళలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి, జపాలు చేయాలి. లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రక్తం కల్లోకి వస్తుంది, మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి. రక్తం కల్లోకి వస్తే కుజుడు, కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం. ఇక ఏదన్నా ఎవరినన్నా మర్డర్ చేసేసినట్టు కానీ, లేకపోతే చేక చేపల్ని కోళ్ళని కోసేసినట్టు కానీ, మేకల్ని వీటిల్ని ఇవన్నీ కూడా మన కల్లోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి, లేకపోతే కొన్ని అప్పుల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అన్నమాట. అదేవిధంగా మనకి ఇంకా కళ్ళలోకి ఏమొస్తాయి, వ్యాపారం చేస్తున్నట్టు, షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు. అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి. ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అన్నమాట. కాబట్టి మనకి ధన లాభము, అలాగే అశుద్ధము, మనం ఎక్స్క్రిషన్, మనము అశుద్ధ పదార్థాలు, ఆవు పేడ, మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తే మనిషి అశుద్ధము. ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము. అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి, చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈదుతున్నాము అని అర్థం. పాముల కల్లోకి వస్తాయి. పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవతా జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనకు తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులవుతున్నాము అని అర్థం. అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కల్లోకి వచ్చినట్టు, గాలి స్పిరిట్ కల్లోకి వచ్చినట్టు. కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అని అర్థం. ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన నెంబర్ పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లు పెట్టుకుంటున్నారు, దొంగ వెధవలు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మన అమెరికా నెంబర్కి మీరు కాల్ చేయండి. మన కార్పొరేట్ ఆఫీస్, యుఎస్ ఆఫీస్, మన గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది. తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు, ఆరు వందల సెంటర్లలో నో రెండు వందల దేశాల పై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది. దాని గురుదేవుల యొక్క ఆ అనుగ్రహము మనకి ఆ ఉంది. కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని, అలాగే మనము ఈ యొక్క Time line factor and G P S సిస్టంతో tracking చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జీపీఎస్ సిస్టంతో జాతకాలు చెప్పడం జరిగింది. అండ్ డిఆర్డిఎల్లో ఉన్నటువంటి జీపీఎస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్, వాళ్ళ ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు, ఎలా ఏ విధంగా అంటే హైలీ లీగల్ అనమాట. దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటివన్నీ, కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్, యాంగులర్ మొమెంటం ఇలాంటివన్నీ, లీనియర్ మొమెంటం ఇలాంటివన్నీ కూడా మనం తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది. మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, పూర్వీకులు ఇచ్చినటువంటి జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది. అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషణని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పబడటం చెప్పడం జరుగుతోంది. కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు. అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా, సాధువులకి సేవ చేసుకోవాలా, రెమెడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు. మేమంతా కూడా మరి వివిధ ఆనంద్ మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి, సాధువులకి, పదివేల మంది సాధువులు ఉన్నారు, ఒకళ్ళిద్దరికి కాదు చేసేది. కాబట్టి అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి. కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్గా చేయండి, డైరెక్ట్గా చేయండి. అనాథ పిల్లలకి, పేదవారికి, వికలాంగులకి, వీళ్ళందరికీ కూడా ఆ సాధువులకి, సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుందని చెప్పి, ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం, గర్ల్ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం డబ్బులు, ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము. వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి ఖర్చు అక్కర్లేకుండా సింపుల్గా ఆనెస్ట్గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకి సేవ చేసుకోవడం, సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద ఈ కళల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా కాకులు కల్లోకి వస్తున్నాయి. అర్ధాష్టమ శని గ్రహం ఉంది కాబట్టి పనులన్నీ కూడా లేటుగా అవుతా ఉంటాయి. పిండ ప్రధానాలు ఇవన్నీ కూడా మీ పూర్వీకులకు చేయాలనేటటువంటి తపన పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువగా మీ పూర్వీకుల కల్లోకి వస్తూ ఉంటారు మీకు. ఈ ధనుసు రాశి వారికి ఆదాయాలు చాలా ఎక్కువగా కనబడతా ఉంటాయి. గత వా గత నెల కంటే కూడా ఈ నెలలో చాలా ఎక్కువగా మీకు ఆదాయాలు వస్తాయి. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి అన్నమాట. లాయర్లతో పరిచయాలు, చార్టెడ్ అకౌంటెంట్లు, లాయర్లు, ఆ తర్వాత కాస్ట్ అకౌంటెంట్లు, డాక్టర్లు, ఇండివిజువల్గా సొంత వ్యాపారం చేసుకునేటటువంటి వ్యాపారస్తులు, వీళ్ళ వ్యాపారాలు చాలా బాగుంటాయి. అండ్ లిటిగేషన్స్, ప్రభుత్వానికి సంబంధించినటువంటి లిటిగేషన్స్లో మీరు ఇరుక్కుంటారు. అలాగే ప్రభుత్వ సబ్సిడీల నుంచి మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది.
అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా విద్యలో రాణింపు ఉంటుంది. మరి ఈ కళలు వచ్చిన తర్వాత మనకి గురుడు కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత అష్టమ గురుగ్రహ ప్రభావం వలన చదువులో కాస్త వెనకబడి ఉంటారన్నమాట. ఆ తర్వాత మళ్ళీ మే పద్నాలుగు వరకు బాగా చదివి మే పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎండింగ్ వరకు కూడా మీకు చదువులో వెనకంజ వేస్తారు, బద్దకిస్తారు, నిద్ర ఎక్కువ పోతూ ఉంటారు. ఇక ఉద్యోగస్తులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు ఉద్యోగాలు ఎందుకని స్వతంత్ర వ్యాపారాలు స్టార్ట్ చేసి సక్సెస్ అవుతారు, సక్సీడ్ అవుతారు. అలాగే కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చుకొని అప్పుల కింద తెచ్చుకుని వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా బిల్డర్లుగా, రియల్టర్స్గా ఉన్నటువంటి వాళ్ళు బేరాలు రావడం లేదంటే బాధపడుతూ మదనపడుతూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి బిజినెస్లు వాళ్ళ కాళ్ళ దగ్గరికి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళ పరిస్థితి మంచి అనుకూలంగా ఉంటుంది. అమ్మాయిలకు పెళ్ళిళ్ళు కానటువంటి అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే చక్కగా ఈ లవ్ మ్యారేజీలు ఎక్కువగా అవుతాయన్నమాట. ధనుసు రాశి వారు ఎక్కువగా ఎలూప్మెంట్ అనేటటువంటి దాన్ని ప్రిఫర్ చేస్తారు. మొత్తం రాశుల్లోకెల్లా అత్యంత వినయ రాశి ధనుసు రాశి. ప్రేమ వివాహాల్లో కూడా అదే ఫస్ట్ అనమాట. కాబట్టి ఇళ్లలో చెప్పి నేర్చుకోండి నాయన, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మీ తల్లిదండ్రులకి చెప్పి సొంతంగా నేర్చుకోవద్దు. లేకపోతే ఈ యొక్క police department, revenue, income tax, commercial tax డిపార్ట్మెంట్లలో పనిచేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆ జీతభత్యాలు పెరగడము అనేటటువంటిది మీరు చూస్తూ ఉంటారు. జ్యోతిష పండితులు, అలాగే ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి కళాకారులు, వీళ్ళందరికీ కూడా మంచి గౌరవ సన్మానాలు జరుగుతాయి. అందువలన ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. రైతులు వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారు, మంచి పంటలు పండిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి ధనుసు రాశి వాళ్ళు విదేశాల్లో సక్సెస్ అవుతారు. రైతులు ఎంత మంచిగా పండించినప్పటికీ కూడా వాళ్ళ అప్పులు మాత్రం తీరవు. అలాగే వాళ్ళ వాళ్ళు అమ్మేటటువంటివన్నీ కూడా కమిషన్ ఏజెంట్స్ వీళ్ళంతా కూడా తీసుకుని వాళ్ళు డెవలప్ అవుతారు. ఇక ఏ పరిహారాలు చేద్దామో ధనుసు రాశి వారికి మనం చెప్పుకుందాం. ఈ రాశి వారు మనకి మనకు వచ్చినటువంటి కళల్ని క్రోడీకరించిన తర్వాత రావి చెట్టు చుట్టూ తిరుగుతూ పగలు ఆరు గంటల సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శనేశ్వరాయ నమః అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. మొట్టమొదటిది. ప్రతిరోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు, శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చేయాలి. ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివలింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమః శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి. దేవాలయాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కుదిరిన వాళ్ళు వెళ్ళండి, లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకోండి ఓం నమః శివాయ అంటూ.
అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ గురుచరిత్ర పారాయణ చేసుకోవాలా. ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి. గాణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా. ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటిది. అలాగే నల్ల నువ్వుల్ని కిలోంపావు ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే సున్నుండల్ని మనము మినపపిండితో చేసినటువంటి సున్నుండల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నింటినీ కూడా పేదవాళ్ళకి దానం చేయాలి. ఈ విధంగా మిరియాలని కొంచెం ఉప్పుని తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుడి దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి. ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. శుభమస్తు.